నవీన్ కుమార్ రెడ్డి గారండి. ఇప్పటికే టీటీడీలో జరిగిన అనేక అక్రమాల మీద ఆయన కేసులు వేసి పోరాడుతున్నారు. నవీన్ కుమార్ రెడ్డి.
సార్ నమస్కారం సార్.
స్వరూపానంద గారిది మీరేనా తెచ్చింది బయటికి? స్వామి మీరు.
నమస్కారం సార్. Vamsi గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవమైన తిరుమల శ్రీవారి సన్నిధిని ఆధ్యాత్మిక కేంద్రం అండి. దాన్ని ఒక వ్యాపార కేంద్రంగా గత 5 సంవత్సరాలుగా మార్చేశారు. దానికి ప్రధానంగా మనం అన్ని విషయాలు ఎక్కడ అడుగడుగు దండాలవాడ ఏడుకొండలవాడ అంటారు, కానీ అడుగడుగున తిరుమల కొండపైన Tirupati లో అవినీతి అక్రమాలు విలయతాండవం చేస్తా ఉన్నాయి సార్. దానికి ప్రధాన కారణం కర్త కర్మ క్రియ FA and CAO, financial adviser and chief accounts officer. గతంలో ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా తిరుమల Tirupati దేవస్థానానికి FA and CAO ప్రధాన గణాంకాధికారి ఇండియన్ రెవెన్యూ సర్వీసెస్ నుంచి తీసుకొచ్చి పెట్టేవాళ్ళు సార్. ఎందుకంటే వాళ్ళు చాలా కీలకంగా ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలన్నా, ఒక రూపాయి ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎందుకు ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టినామనేది ఆడిట్ అనేది పక్కాగా జరిపేవాళ్ళు. ఈరోజు FA and CAO ఒక అర్హత లేని వ్యక్తిని ఈ ఈవోలు వచ్చే ఈవోలంతా కూడా వాళ్ళకి కావాల్సిన డిపాజిట్లని ప్రైవేట్ బ్యాంకులు ఏమంటే వేస్తారు, మార్చమంటే మారుస్తారు. దీని ద్వారా బ్యాంకుల నుంచి లబ్ధి పొందుతారు. నేను గతంలో కూడా ప్రైవేట్ బ్యాంకుల్లో వేయకూడదని చెప్పి హైకోర్టును ఆశ్రయిస్తే అప్పుడున్నటువంటి అనిల్ కుమార్ సింఘాల్ గారిని హైకోర్టు పిలిపించింది, ఎందుకు మీరు 1000 కోట్ల రూపాయలు ఒక ప్రైవేట్ బ్యాంకులో వేస్తున్నారని చెప్పని. దానికి ఇంట్రెస్ట్ కోసం వేస్తున్నామండి, అధికంగా వడ్డీ ఇస్తారంటే వడ్డీ ముఖ్యమా భద్రత ముఖ్యమా, మీకు వడ్డీ అదే ఆదాయం ఎక్కువ వస్తుందని చెప్పి షేర్ మార్కెట్లో పెడతారా అని హైకోర్టు ఘాటుగా స్పందిస్తే రిటర్న్గా రాయిచ్చారు, ఇంకా బయట ప్రైవేట్ బ్యాంకుల్లో వేయము అని. కానీ ఈరోజు శ్రీవాణి ట్రస్టు మీరు 1300 కోట్ల రూపాయలు నేను మొన్న శ్వేతపత్రం విడుదల చేశారు సుబ్బారెడ్డి గారు, దానిలో చూడండి దాదాపు 7 బ్యాంకులు 4 బ్యాంకులు ప్రైవేట్ బ్యాంకులు ఉన్నాయి. ఆ ప్రైవేట్ బ్యాంకుల ద్వారా వీళ్ళు ప్రభుత్వ పథకాలకి శ్రీవారి సొమ్ముని వేరే విధంగా పరోక్షంగా డైవర్ట్ చేస్తూ వస్తున్నారు. అదొక కేసు సార్. రెండవ కేసు, అర్హత కలిగినటువంటి వ్యక్తిని టీటీడీలో ఈవోగా కానీ అడిషనల్ ఈవో పోస్టే లేదు సార్. Tirupati లో 2 జేఈఓ పోస్టులే లేరు. ఈ 5 సంవత్సరాల్లో 2 జేఈఓలు వచ్చారు, అడిషనల్ ఈవో వచ్చాడు, ఒక ఈవో ఒక జేఈఓ, తిరుమల కొండ పైన ఒకరు, ఇక్కడ ఉండేవాళ్ళు. అలాంటిది వీళ్ళకి కావాల్సిన వ్యక్తులని చెప్పి ధర్మారెడ్డి గారిని ఐడిఎస్ని తీసుకొచ్చారు. దాన్ని నేను కోర్టులో ఛాలెంజ్ చేశాను. ఇక్కడ ఈయన అర్హత లేని వ్యక్తి ఐడిఎస్ కాదు ఐఏఎస్ అధికారి ఉండాలని చెప్పి దాన్ని కూడా మేనేజ్ చేశారు. అది భగవంతుడికే ఆయన కోర్టులోకి పోయింది. ఆ తర్వాత పరిణామాలు ఏ విధంగా జరిగాయి, అతను పోయేటప్పుడు ఏ విధంగా పోయాడో అందరూ చూశారు సార్. ఈ విధంగా తప్పులు జరుగుతూనే ఉన్నాయి. దీనికి కారణము ఇలాంటివి సార్. మొన్న మీ డిబేట్ చూశాను సార్, రవికుమార్ గారిది. నిజంగా అసలు ఒక్కసారిగా ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులంతా ఉలిక్కి పడ్డారు సార్. మీరు ఒక్క మాట అన్నారు చివరిగా, నేను మన మోహన్కి ఫోన్ చేసి మా తరపున అభినందనలు చెప్పను. ఆ పార్టీలో తప్పు చేసినా రేపు ప్రభుత్వంలో ఉండే వాళ్ళు తప్పు చేసినా ఖచ్చితంగా ఇదే విధంగా నిలదీస్తామని మేము కోరుకునేది అదే సార్. భగవంతుని సన్నిధిలో పార్టీలు కాదు, వ్యక్తులు ముఖ్యం కాదు, భగవంతుడు కోట్లాది మంది ఈరోజు పెద్దలు చెప్పినట్టు ఎవ్వరూ తప్పించుకోలేదు సార్ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో. మేము చెప్పుకునేది ఒకటే, Tirupati స్థానికుల మా తాత ముత్తాతల కాడి నుంచి ఇక్కడ పుట్టాము, వాళ్ళ తర్వాత మేమున్నాము, మా తర్వాత మా జనరేషన్ చూస్తుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి ఎన్కౌంటర్ స్పెషలిస్టు. ఆయన పద్ధతి మార్చుకోమని పదే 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 మన బిడ్డలు పద్ధతి మార్చుకుంటారు, తప్పు చేసినా కూడా అని అవకాశం ఇస్తానే ఉంటాడు. పద్ధతి మార్చుకోకపోతే మాత్రం ఎన్కౌంటర్ చేస్తాడు సార్. అంటే హెల్త్, వెల్త్, ఫేము, ఈ మూడు అండర్లైన్ చేసుకోండి. ఈ మూడు కొడతారు సార్. అసలు అడ్రస్ నామరూపాలు లేకుండా వెళ్ళిపోతాడు మనిషి అనేవాడు. ఎందుకంటే ఎంతో మంది, కొంతమంది ఉద్యోగస్తులు అక్కడ పనిచేస్తా తెలుసో తెలియకో తప్పులు చేస్తే ఒక్కసారి వాళ్ళ ఇంట్లో తొంగి చూస్తే వాళ్ళ పరిస్థితి మనకు తెలుస్తుంది. పైకి గంభీరంగానే ఉంటారంతా. కాబట్టి ఇలాంటి వాటి ఆ రవికుమార్ అనే వ్యక్తి సార్ ఆ రోజు కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాడు. అతను పెద్ద జీయర్ మఠంలో ఉన్నాడు, ఆయనతో పోతున్నాడు వస్తున్నాడు. ఒకరోజు బయటపడింది. వీళ్ళంతా కూడా నేను ఒకటే చెప్తున్నాను, లోక్ అదాలత్లో CC number 844 case file చేశారు మీరు. ఏడా వన్ టౌన్. అప్పుడు ఎవరున్నారు సార్ కొండపైన సిఐలు? చంద్రశేఖర్ అనే వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సిఐలు, ధర్మారెడ్డి అడిషనల్ ఈఓ. వీళ్ళు కలుసుకొని ఎస్పీ గారు అంతా ఆయన ఇది చూపిస్తున్నారు. వీళ్ళంతా ఒకటైపోయి చైర్మన్తో సహా అతన్ని భయపెట్టి వాళ్ళ ఇంటికి పోయి బెదిరించి అతన్ని తీసుకొని పోయి నిన్ను మర్యాదగా ఎక్కడున్నాయో చెప్పు అంటే ఒకే ఒక Tirupati లో అపార్ట్మెంట్లో 14 ఫ్లాట్లు టీటీడీకి గిఫ్ట్ కింద ఇస్తాడు సార్. ఈరోజు నేను కూడా భక్తుణ్ణి, నాకు అనుకునింది నెరవేరిస్తే నిలువు దోపిడీ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి మా కుటుంబంతో పోయి. అలాంటిది ఒక వ్యక్తి రవికుమార్ అనే వ్యక్తి ఒక బిల్డింగ్లో ఉన్న 14 అపార్ట్మెంట్లు టీటీడీకి గిఫ్ట్ ఇస్తూ రాయించుకున్నారు. అదేవిధంగా చెన్నైలో ప్రాపర్టీస్ ఉన్నాయి, కర్ణాటకలో ప్రాపర్టీస్ ఉన్నాయి. అవన్నీ కూడా వీళ్ళు దొంగలు దొంగలు ఊర్లు పంచుకున్నట్టు వాటాలు వేసుకొని పంచుకున్నారు. దాని మీద నేను లీగల్ నోటీస్ ఇస్తున్నాను, హైకోర్టును ఆశ్రయిస్తున్నాను. ఖచ్చితంగా ఈ కేసు ఏదైతే సెకండ్ ఏడీజీలో ఉందో అది దాన్ని రివోక్ చేయమని చెప్పి కోరుతున్నా హైకోర్టు ద్వారా. ఖచ్చితంగా వాస్తవాలన్నీ కూడా రేపు బయటకు వస్తాయి. ఈ రోజు ఆడ 150 కోట్లే కాదు సార్, మీరు అన్నట్టు 400 కోట్లు దాటిపోయింది. ఇవన్నీ కూడా బయటికి రావాలి. అదేవిధంగా ముడి సరుకుల విషయంలో సార్ ఈరోజు నాణ్యతా ప్రమాణాలు పూర్తిగా పడిపోయాయి.
నరసింహారెడ్డి గారు ఒక్క నిమిషం అండి. మీరు చెప్పిన దాని ప్రకారంగా రవికుమార్ యాదవ్ అనేటువంటి వ్యక్తి 7,200 రూపాయలు అతని దగ్గర పట్టుకున్నారు. 7,200 రూపాయలు నాకు మంత్రి గారు చెప్పిన సమాచారం విత్ ఎవిడెన్స్ తోటి చెప్పారు ఆయన. 7,200 రూపాయలు ప్రైవేట్ పార్ట్లో నుంచి జారి కింద పడితే పట్టుకున్నారు. పట్టుకొని తీసుకెళ్లి విచారిస్తే 400 కోట్ల రూపాయల పైన నికరమైనటువంటి డబ్బులు తేలితే అతనికి వచ్చేటువంటి జీతం 32,000 34,000 అయితే అతను 150 కోట్ల రూపాయల ప్రాపర్టీస్ మీరు చెప్పినట్టుగా 14 ప్లాట్లు టీటీడీకి రాసిచ్చారు. ఏంటిది? ఇది ఎక్కడ ఇంతటి విచిత్రం, ఇంతటి ఘోరం, ఇంత దారుణం ఇంకెక్కడన్నా జరిగేటువంటి పరిస్థితి కాదనుకుంటా.
మరి ఇప్పుడు వారికి సంబంధించినటువంటి ఆస్తుల్లో ఎవరైతే అప్పుడు ఉన్నటువంటి ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి గారి పైన 70 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ అయినట్టుగా కూడా నాకు ఇప్పుడే ఒకరు సమాచారం తెలియజేశారు. అది కొంచెం డాక్యుమెంట్స్ కూడా రావాల్సినటువంటి అంశం ఉంది. ఈ సిఐలకు సంబంధించినటువంటి దాంట్లో కూడా మీరు చెప్పినటువంటి వాళ్ళు వాళ్ళిద్దరి పేరు మీద కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాళ్ళిద్దరి పేరు మీద కూడా డాక్యుమెంట్స్ జరిగినాయి అని కూడా ఆధారాలతో సహా అతి త్వరలో కూడా మేము బయట పెడతాం. మీ దగ్గర ఎవరి దగ్గర నా డాక్యుమెంట్స్ ఉంటే మాకు ఇస్తే మేము ఇప్పుడు వస్తే అప్పుడు మేము అప్పుడు బయట పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఆ అంశం గురించి ఒక్కడి గురించి ఆ సబ్జెక్టు గురించి మీరు ఇవాళ మాట్లాడకుండా ఉండాలని చెప్పని నాకు ఒక దుర్మార్గుడు ఫోన్ చేసి నన్ను అడుగుతాడు. ఏం చెప్పాలి, ఏం చెప్పాలి? సరే ప్లీజ్ సార్.
అదే సార్, దానికి సంబంధించి.